M news కు స్వాగతం. రాష్ట్రంలో సంపద సృష్టించి వాటి ద్వారా భవిష్యత్ తరాలకు ఆర్థిక భరోసా ఇవ్వగల సత్తా తమ పార్టీ అధినేత చంద్రబాబుకు మాత్రమే సాధ్యమని కపిలేశ్వరపురం మండలం వాకతిప్ప నాగుల చెరువు గ్రామంలో టీడీపీ నాయకులతో కలిసి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ పార్టీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు ఇంటింటికి వెళ్లి వివరించారు. ఈ సందర్భంగా వేగుళ్ల మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నిర్లక్ష్యం చేసి రాజధాని అమరావతిని నిర్వీర్యం చేశారని వేగుళ్ల విమర్శించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా వాకతిప్ప గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనం, సీసీ రహదారులు, డ్రైనేజీలు నిర్మించామన్నారు. వాకతిప్ప గ్రామంలో తాను అధికార టీడీపీ ఎమ్మెల్యేగా ఉండగా చేసిన అభివృద్ధిపై వేసిన ఫ్లెక్సీతో ఎమ్మెల్యే సెల్ఫీ తీసుకున్నారు. ఎమ్మెల్యే వేగుళ్ల సమక్షంలో వార్డు మెంబర్ కడేలి రామకృష్ణ, కేత రాంబాబులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కుంచె ప్రసన్న కుమార్, నాయకులు అల్లూరి రామకృష్ణ చౌదరి, కడలి గోవింద్, నామాని వెంకటేశ్వర్లు, పితాని శ్రీనివాస్, రమణాతి శ్రీనివాసరావు అధిక సంఖ్యలో టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా ఇవాళ ఇంటింటికి కపిలేశ్వరం మండలం వాకతిప్ప గ్రామం జరుగుతూ తిరుగుతూ ఉన్నాం. మరి ఈ గ్రామంలో ఎక్కడ తిరిగినా ఎక్కడికెక్కడే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం మీద మరి ఈ రేట్లు పెరిగిపోయిన దాని మీదట ఆడవారు అందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. అదేవిధంగా మగవారు కూడా ఉద్యోగాలు లేక, ఎటువంటి అభివృద్ధి లేక, ఆ రోజున మీరు చేసిన అభివృద్ధి తప్ప మళ్ళీ గ్రామంలో చేసిన పని ఏమీ లేదని చెప్తూ ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని పారదోలదామా, ఎప్పుడు తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని మరి ఏర్పరచుకుందామని చెప్పి చాలా ఉత్సాహంతో కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ గ్రామానికి సంబంధించి అయ్యా శ్రీ తోట త్రిమూర్తులు గారు, ఇది రెండు వేల తొమ్మిది వరకు మీ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు గ్రామాల్లో గ్రామం. మొన్నే టేకి గ్రామంలో మీకు ఛాలెంజ్ చేశాం. మీరు ఏదేదో ఏదో చెప్తూ ఉంటే అయ్యా మిగిలిన పక్కన పెట్టండి, ఈ ఆరు గ్రామాల మట్టుకి టేకి, మాచర, వాకతిప్ప, నాగుల చెరువు, కోరుమిల్లి, అద్దెంకివరలంక, ఈ ఆరు గ్రామాల్లో మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేగా పది సంవత్సరాలు ఉన్నారు. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఏం ఉద్ధరించారో చెప్పండి అని చెప్పి ఆవేళ ఛాలెంజ్ చేశాం. మరి మీరు గ్రామాలు వెళ్ళి చెప్తున్నారు కదా, మూడు సార్లు ఎన్నుకున్నారు మీరు జోగేశ్వరరావుని, ఏం చేశాడని అడుగుతూ ఉన్నారు. అయ్యా త్రిమూర్తులు గారు, మేము ఐదేళ్ళు మాత్రం అధికార పార్టీ ఎమ్మెల్యేని, మిగిలిన రెండు టర్మ్లో మీలాంటి కవులు చెప్పేవాళ్ళు ఉండి అధికార పార్టీలో పెత్తనం చేసి ఎటువంటి డెవలప్మెంట్ చేయకుండా ప్రజల్ని ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడమే మీరు ఒక బాధ్యతగా ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు.
మరి ముందు పది సంవత్సరాలు ఈ ఆరు గ్రామాలు ఏం చేశారో చెప్పమన్నాం. ఎక్కడ కూడా దాని మీద స్పందన లేదు. ఈవేళ ఈ ఆరు గ్రామాలు ఇంకో గ్రామం వాకతిప్ప. మరి ఇక్కడ ఏంటి మీరు చేసింది? ఆ వేళ మేము అడుగు పెట్టేటప్పటికి ఈ ఆరు గ్రామాలు కూడా అంతా బురద బురద, బంద బంద, మట్టి బురద. మరి ఈవేళ అన్ని సిమెంట్ రోడ్లు మార్చాం. ఈ చిన్న గ్రామం వాకతిప్ప పద్నాలుగు వందల మంది ఓటర్స్, పద్దెనిమిది వందల మంది జనాభా. మరి ఈ గ్రామంలోనే ఇంకా చూడండి ఫ్లెక్స్ పెట్టాము ఈ పక్కనే తొమ్మిది కోట్ల రెండు లక్షలు మేము చేసిన డెవలప్మెంట్ ఏ పనికి ఆ పని కింద ఎడదీసి పెట్టాం. మరి మీరు అధికారంలోకి వచ్చి రాగానే మరి రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు మీరు క్యాన్సిల్ చేశారు. అంటే మీరు ఒక క్యాన్సిల్ చేసి మళ్ళీ చేస్తున్నారంటే అది కనపడతలేదు. అంటే మీరు దోసుకుపోవడానే తప్ప, కబుర్లు చెప్పడానే తప్ప, సొల్లు కబుర్లు పోసిపోరు కబుర్లు చెప్పడానికి తప్పించి మరి ఇంకెందుకో మీరు పనికిరారు. కానీ మీరు సెటిల్మెంట్లకి మాత్రం, ఇసుక గ్రాముల దోపిడీకి మాత్రం మీరు పెద్ద పుల్లాంటి వ్యక్తి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా మీకైనా దమ్ము ధైర్యం ఉంటే మా ఫ్లెక్స్ పక్కన ఇంకో ఫ్లెక్స్ పెట్టండి. ఈ వాకతిప్ప గ్రామంలో ఏం చేసామో పెట్టండి. ఈ వాకతిప్పే కాదు, మిగిలిన పది సం పది సంవత్సరాలు మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆరు గ్రామాల్లో ఒక ఫ్లెక్స్ పెట్టమని చెప్పి మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు అలా చేయలేకపోతే ఇక ఎక్కడి నుంచి అయినా ఏం చేశాడు ఏం చేశాడు అనేది ఏ గ్రామంలో మీరు అడిగినా అది సమంజసం కాదు, కబడ్డారని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.